ఈరోజు మన కనతలేని కథోలిక శ్రీ సభ పునీత శౌరి వారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. Hearts on fire, feet on the move. దేవుడి యొక్క పరిచర్య కోసం ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి సిద్ధపడిన ఒక గొప్ప గురువు అని మన కనతలేని కథోలిక శ్రీసభ ప్రకటించడమే కాదు, ఇది అక్షరాల నిజము. యోహాను సువార్త 14:12లో మనం చూసినాము. యేసుప్రభువారు చెప్తున్న మాట, నన్ను విశ్వసించువాడు నేను చేయు క్రియలను చేయును, అంతకంటే గొప్ప క్రియలను చేయును. దేవుడిచ్చిన అద్భుతమైన పరిచర్య పునీత శౌరి వారికి. మరణించిన వారిని జీవముతో లేపారు, గద్దిస్తున్న సముద్ర అలలను ఆపేశారు. దేవుడి మహిమార్థమై దేవుడి యొక్క దర్శనాలను చూశారు. అదేవిధంగా ఎన్నో ప్రవచనాలను పలికి ఉన్నారు. దేవుడి యొక్క స్లీవకు తన యొక్క జీవితాన్ని అర్పించి తన యొక్క హృదయములో ఆ దేవాతి దేవుడి కొరకే బ్రతకాలి అనే ప్రయాసతో జీవించారు. అదేవిధంగా ఒక గొప్ప వరాన్ని కలిగి ఉన్నారు మన ఈ పునీత శౌరి వారు. అదేంటంటే, ఒకే సమయంలో రెండు ప్రదేశాలలో కనబడి వాక్యాన్ని బోధించేవారు, అవసరంలో ఉన్నవారికి ఆదరణగా మారేవారు. వీరు డిసెంబర్ 3వ తారీఖున 1552లో మరణించున్నారు గోవాలో. అక్కడే ఖననం చేయబడ్డారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత వారి యొక్క సమాధి తెరిచి చూస్తే వారి యొక్క మృతదేహము చెక్కు చెదరకుండా అలానే ఉండడం చూసి అనేకులు ఆశ్చర్యపోయారు. అంటే డికేడ్ అవ్వలేదు తన యొక్క శరీరం. కాబట్టి ఈ యొక్క శౌరి వారిని పునీత శౌరి వారిగా మన కనతలైన కథోలిక శ్రీసభ ప్రకటించింది. వీరు బ్రతికి ఉన్నప్పుడు అనేక మందికి జ్ఞాన స్నానాన్ని ఇచ్చి ఉన్నారు. ఇలాంటి గొప్ప యాజకుడిని కలిగి ఉన్న మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభలో ఉన్న మనమందరము కూడా ధన్యులమే. అయితే మన ఈ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ అనగా శౌరి వారిని కదిలించిన గొప్ప వాక్యము, ఆత్మల దాహాన్ని పెంచిన దేవుడి యొక్క సజీవ వాక్యం ఏంటంటే, మత్తయి సువార్త 16:26లో మనం చూసిన, మానవుడు లోకమునంతటిని సంపాదించిన తన ప్రాణమును కోల్పోయినచో, తన ఆత్మను కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి? పునీత శౌరివారా, మీ వలె ఆత్మదాహం కలిగి జీవించాలని మా కోసం తండ్రి దేవుణ్ణి ప్రార్థించండి అయ్యా.